Bharat Mata key!
తిరుమల లడ్డు కల్తీపై ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు చేసిన సూచన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెంపపెట్టు లాంటిది. కేంద్రం దర్యాప్తు చేయాలని, సిబిఐతో విచారణ చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ ముందు నుంచే వారిస్తోంది. ఇవాళ సుప్రీం ఇచ్చిన సూచన కాంగ్రెస్ పార్టీ డిమాండ్కి బలం చేకూరినట్లయింది. సిట్ దర్యాప్తు రబ్బర్ స్టాంప్ తప్ప విచారణకు ఉపయోగం లేదు. సిబిఐకి అప్పగిస్తేనే లడ్డూ కల్తీపై లోతైన దర్యాప్తు జరుగుతుంది. ఆందోళనలో ఉన్న కోట్లాది మంది భక్తులకు నిజానిజాలు వెల్లడవుతాయి. కల్తీ ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, పాల్పడ్డ దొంగలు ఎవరు, తక్కువ ధరకు కాంట్రాక్ట్ ఇవ్వడం వెనక కారణమేంటి, ఎన్డీడీబీ రిపోర్టు ఎందుకు ఇంతకాలం దాచిపెట్టారు, మత రాజకీయాలకు ఆజ్యం పోసింది ఎవరు, ఇలాంటి ఎన్నో సందేహాలకు సమాధానం దొరకాల్సిన అవసరం ఉంది. నిందితులకు కఠిన శిక్ష పడాల్సిన అవసరం ఉంది. కూటమి సర్కారును మళ్లీ డిమాండ్ చేస్తున్నాం. దెబ్బతిన్న హిందువుల మనోభావాలు మీకు ముఖ్యం అనుకుంటే, మత రాజకీయాలు మీ అజెండా కాకపోతే లడ్డు కల్తీపై సుప్రీంకోర్టు సూచనలు పరిగణలోకి తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది అంటూ వైఎస్ షర్మిల గారు ట్వీట్ చేశారు. రెగ్యులర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.